రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆ కుమార్తె భూమి వ్యవహారానికి సంబంధించిన పంచాయతీ అయితే మొదలైంది. గతంలో చాలా సందర్భాలలో చెప్పా, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా. ఏంటి అంటే ధరణి ధరణి ఏం చేస్తున్నావు ధరణి అంటే భార్యాభర్తల మధ్య, తల్లి కొడుకుల మధ్య, తండ్రి కొడుకుల మధ్య, అన్నదమ్ముల మధ్య, పాలోడి మధ్య, పగోడి మధ్య గెట్టు పంచాయతీలతోని ఆగమాగం చేసినది తెలంగాణలో ధరణి అనే ఒక వెబ్సైట్. ధరణిలో మార్పులు చేయాలంటూ స్వయంగా కూడా హైకోర్టు సూచించిన పరిస్థితి చూస్తాం. అంటే ఏం జరుగుతున్నది తెలంగాణలో అనేది గత ప్రభుత్వానికి సంబంధించి చూస్తున్నాం. బాబు ఈ ప్రభుత్వం మాకు అద్దెక, మాకు కావాల్సింది కొత్తదనం, కొత్త ప్రభుత్వం అంటూ కొత్త ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రజల పోరాట ఫలితంతోని తెలంగాణ ప్రజలు సాధించుకున్నారు. సో ఇప్పుడు నేనేమంటున్నానంటే ఈ ధరణి అనేది ఇప్పటికీ కూడా ఇది ఏంది అంటే ఎప్పటికీ కూడా మనల్ని వెంటాడుతూనే ఉంటది. కాబట్టి ఈ ధరణి విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కాస్త అధ్యయనం చేయమని చెప్పింది. అదేదో త్వరగా చేస్తే బాగుండు అని తెలంగాణ ప్రజలు కూడా అనుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకొకటి ఏంటంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోండి, ఆ సీఎం కూతురి భూమికి ఎసరు అంటే ఓఆర్ఆర్ ల్యాండ్స్ కు పాస్బుక్ అంటూ చూడొచ్చు. పక్కనే ఉన్న నైమిషారెడ్డి భూమి కబ్జాకు యత్నం అంటూ కూడా ప్రధాన అంశాన్ని కూడా ఈ రోజు హైలైట్ చేసిండు. పాస్బుక్ ఇవ్వద్దన్న పట్టించుకొని కలెక్టర్, తెర వెనుక మాజీ మంత్రి అనుచరులు, డాటా ఆధారంగా హక్కుల కల్పన, వివాదాలు సృష్టిస్తూ భూముల కబ్జాకు యత్నం, ఘట్కేసర్ కీసర మండలాల్లో జోరుగా దందా అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. హైదరాబాద్ ఓఆర్ఆర్ కోసం ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించి భూములు సేకరించింది. అయితే ఆఫీసర్లు నిర్లక్ష్యం వ్యవహరించి రికార్డులు మార్చకపోవడంతో అక్రమార్కులు కొత్త దందాకు తెరలేపారు. ధరణికి ఆ లొసగుల ఆధారంగా రెవెన్యూ ఆఫీసర్ల సాయంతో అవే భూములకు హక్కులు పొంది క్రమ విక్రయాలు జరుపుతున్నారు. ఓఆర్ఆర్లో కోల్పోయిన భూములకు పాస్బుక్ పొందిన కొందరు సీఎం కూతురు నైమిషా రెడ్డి భూమికే ఎసరు పెట్టారు. ఆమె కొనుగోలు చేసిన ల్యాండ్ తమదేదా అంటూ వివాదం సృష్టించే యత్నం కూడా చేశారు. దీని వెనుక మాజీ మంత్రి అనుచరులు ఉన్నారన్న ప్రచారం కూడా ఉన్నది. మృతి చెందిన వ్యక్తి పేరిట డిజిటల్ పాస్బుక్ జారీ చేయించి ఈ తతంగాన్ని నడిపిస్తున్నట్లుగా తెలిసింది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఆ పడమటి సాయిగూడెంలో చోటు చేసుకున్న ఈ దందాపై స్పెషల్ స్టోరీ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే తెలంగాణలో ఎట్లున్నది పరిస్థితి, ఏం కథ అనేది గతంలో మనం ప్రజల యొక్క పబ్లిక్ వాయిస్ కూడా తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇందులో కొన్ని విషయాలను కూడా మనం తెలుసుకోవాలి తెలంగాణ ప్రజలారా. ఏదైతే ప్రస్తుతానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భూములకు సంబంధించి ఇతరత్ర కావచ్చు, అన్ని రకాలుగా కావచ్చు, ఈ ఒక్క పాస్బుక్లకే అని కాదు, లేకపోతే ఇతరత్ర కాదు, ఆ చాలా మంది కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చాలా కూడా ఇప్పుడు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ఆ చాలా మంది నేతలు ఏం చేసిల్లంటే అప్పటి అధికారంలో ఉండి ఆ ఏంది ఇప్పుడు మనకు ఫ్లాట్ రిజిస్ట్రేషన్ అయినా, భూమి రిజిస్ట్రేషన్ అయినా, ఏది రిజిస్ట్రేషన్ అయినా దాని డమ్మీ జిరాక్స్లతోని డమ్మీ పేపర్లతోని ఆ చాలా చోట్ల కూడా చాలా మందిని మానసికంగా వేధించిన ఘటనలు కోకొల్లలుగా కనిపిస్తున్నాయి. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆఖరికి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూతురు భూమికి ఎసరు పెట్టే పరిస్థితి వచ్చింది అంటే ఇప్పుడు మీరు ఒకసారి ఆలోచించండి. అంటే ఆ రెవెన్యూ చట్టానికి సంబంధించి భూముల భూములకు సంబంధించి ఏ విధంగా పట్టాదారు పాస్బుక్లకు సంబంధించి ఎంత జాగ్రత్తగా ఆఫీసర్లు ఎంత క్లారిటీగా పనిచేస్తున్నారు అనేది మీరు ఆలోచించాలి. ఎందుకు అంటే కేవలం ఇక్కడ రెండే అంశాలు తెర మీదకి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంటి అంటే ఒకటి, పూర్తి స్థాయిలో అధికారులు అనే వ్యక్తులు ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించకుండా కేవలం మంత్రుల యొక్క సొంత పనుల కోసం పనిచేయడం, ఆ వారి యొక్క పేషీల కోసం పనిచేయడం మాత్రమే, వాళ్ళ అనుచరుల కోసం లేకపోతే ఇతరత్ర వాళ్ళ కోసమే పనిచేసిర్రు అనేది ఇది తెలంగాణ ప్రజలకు మొట్టమొదటిసారిగా ఇప్పుడు ప్రస్తుతం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక క్లారిటీని ఇచ్చింది అనుకోవచ్చు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ బిడ్డకు సంబంధించిన భూమికి సంబంధించి ఇట్లున్నది అంటే ఇక మీరు మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలరా. ఇంతకంటే ఘోరమైన పరిస్థితి అయితే బహుశా నేను ఉండదేమో అనుకుంటా. ఎందుకు అంటే ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికీ అదే పరిస్థితి చోటు చేసుకున్నది అంటే ఒకసారి మీరే ఆలోచించండి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే రేవంత్ రెడ్డి కూతురుకు సంబంధించిన భూమే ఇట్లున్నది, దీని వెనుక ఓ మాజీ మంత్రి ఉన్నాడు, దాని వెనుక అనుచరులు ఉన్నారు అంటే పరిస్థితి ఏ స్థాయికి దిగజారిపోయిందో ఒకసారి మీరే ఆలోచించండి.